శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరికాక్ష
గోవింద, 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 గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన
గోవింద, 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 గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
హలో హలో పాట పాట ఇటు. హలో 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 ఆరతి పట్టుకుంటా మహిళా స్వాములు దయచేసి తొందరగా రాగలరు, ఎందుకంటే గుడి చుట్టూ ఒక రౌండ్ దింపుతున్నారు కాబట్టి.
శంఖ చక్రధర శాంగ గదాధర విరజాతీర్థస్థ.
హలో మహిళా స్వాములు తొందరగా లైన్ ఒక రౌండ్ తిరగాలి, ఎందుకంటే లైన్ అయిపోయింది కావున కొంచెం తొందరగా ముందరికి వెళ్ళగలరు, తొందరగా వెళ్ళాలని కోరుతున్నాము. మహిళా స్వాములు మంగళారతి పట్టుకున్న వాళ్ళు సన్నాయి బాజా కూడా ఒక రౌండ్ తిరిగి రావాలని కోరుతున్నాము.
కూడా గుడి పైన లైన్ లో కూర్చోగలరు. మంగళారతి కాబట్టి కొంచెం జాగ్రత్త, ప్రతి ఒక్కరు కూడా లైన్ లో ఉండగలరు. మా గ్రామాభివృద్ధి తరఫు నుంచి పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. పెరిగి గ్రామాభివృద్ధి కమిటీ నుంచి.
అమ్మా లొలి గురి మూసి నడుస్తుంది.
ప్రీతి అర్థం అస్య దేవదేవస్య దేవతా సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంతరహితస్య సత్యసంతాయజాతస్య పురాణ పురుషోత్తమస్య శ్రీ శాంత సపరివార శ్రీ ఆదిత్యాది నవగ్రహ సహిత ఆంజనేయ సహిత శ్రీ రామలింగేశ్వర స్వామినః తథా చ లక్ష్మీ పద్మావతి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామినః మూర్తి యంత్ర శిఖర ధ్వజస్థిర ప్రతిష్ఠాయాగ కర్మణి ప్రథమ దివస ప్రాతఃకాల గణనాథ హవనాఖ్యం కర్మ కరిష్యే. అందరూ కూడా నీళ్లు ముట్టుకోండి ఒకసారి. కరిష్యే ఇది సంకల్ప్య పుణ్యాచార్యులందరూ కూడా అగ్నిని ధ్యానం చేయండి. ధ్యానమలంకృత్య ఓం చత్వారి శృంగాత్రిలో అస్య పాదాగ్రే శీర్షే సప్తహస్తాని.
దక్షిణే పార్శ్వే దేవీం మామే స్వదాం తథా విప్రదక్షిణహస్తేశ్చ విష్ణుమన్నం ధృతం ధ్రువం గోవరం యదనం వామేర్ఘృతపాత్రం చ ధారయన్ మేఘారూఢం జలాబద్ధం గౌరవర్ణం మహోదం గోవర్ధనం
చేతులు పట్టుకోండి, లోపలికి అనుకోండి.
అందరు కూడా గణపతి పూజ, పుణ్యాహ వాచనము, యాగశాల ప్రవేశము. ఆ మూలలో నవ నవగ్రహాల్ని, ఇటు అమ్మవార్లని, చతుషష్టి యోగిని దేవతల్ని, ఇటు వచ్చేసి వాస్తు పురుషుణ్ణి దేవతల్ని, ఈ మధ్యలో బ్రహ్మాది మండల దేవతల్ని ఆవాహనం చేసి మొట్టమొదటగా గణపతి హోమం చేస్తున్నాం. అందరూ కూడా గణపతి హోమం జరిగేటప్పుడు ఇదిగోండి ఈ మూడు వేళ్లతోని పైన ఎంత ద్రవ్యం వస్తుందో అయ్యగారులు నెయ్యి స్వాహ అని వేసినప్పుడు ఆ మూడు వేళ్ల మీద ఎంత ద్రవ్యం వస్తుందో బయట పడకుండా లోపల వేయాలి. బయట పడకుండా లోపల ఈ మూడు వేళ్ళు ఎంత ద్రవ్యం వస్తుందో అంతే ద్రవ్యము ఆ మూడు వేళ్లతో వేయాలి. క్యాషియర్ గారు ఈ మైకులు అన్ని విష్ణు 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 అజ అదితేను మన్యస్వ అనుమతేను మన్యస్వ సరస్వతేను మన్యస్వ దేవ సవిత ప్రసోభ. ఓం అగ్నే ఓం విష్ణు విష్ణు విష్ణు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిషేకసాదనస్య స్వాహా.
ఓం గణానాం
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే.
కవినాముపమశ్రవస్తమం.
నమస్రవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిషేకసాదనస్య స్వాహా.
ఓం గణానాం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిషేకసాదనస్య స్వాహా.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
ఓం ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం భర్తాసి త్వమేవ కేవలం హర్తాసి.
ఓం అమృతాన్వేషం బ్రహ్మయः తం మామృతమయసం బ్రహ్మమయः తం సచ్చిదానందాంజలియోసి త్వం నిత్యస్థం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి స్వాహా.
గణపతిం పూర్వముచ్చార్య వర్ణాదిం తదనంతరం అర్ధేంద్రజిదం వేదస్వరూపం అకారో మధ్యమలోకం బిందురుత్తర రూపం సమోహితా సంధి గణపర్షి శ్రీమహాగణపతిర్దేవత. ఆయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఏకదంతం చ పాశమంకుశధారిణం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తమాససం భక్తానుకంపినం దేవని జగత్కారణమచ్యుతం.
ఆవిర్భూతస్తస్యారౌ పృథివే
ఏవం ధ్యాయతి
అందరు ఇస్తారు లక్ష లక్ష తెలుస్తున్నాయి ఇరవై కలవలేదు.
హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా.
పదిహేను గంటలు మొత్తం ఐదు విఘ్నగుండాలు వస్తారు. ఈమె తొమ్మిది వరకు మూడో వరకు ఏంటి అన్నీ సామాన్య నువ్వు దాతలు విఘ్న గమన దోన పదిహేను గంటలు పదిహేను గంటలు వస్తాను ఐదు ఈశాన్యము పంతులు రాత్రి మొత్తం నిన్న చేయండి పంతులు మొత్తం ఐదు ఏమో కొత్త వదిలేస్తాను తొమ్మిది.
ఓం శ్రీం హ్రీం.
కార్యక్రమం ఇప్పటి వరకు అయింది. మధ్యాహ్నం తిరిగి సాయంత్రం కార్యక్రమం ప్రారంభమవుతుంది. హోమ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా తిరిగి నాలుగున్నర గంటలకి యాగశాలకు రావాలి. హోమంలో కూర్చునే దంపతులు ఎవరు కూడా అన్నం తినకూడదు. టిఫిన్ ఏదైనా తినాలి, రాత్రి అన్నం తినాలి. రాత్రి మాత్రమే భోజనం చేయాలి. అయ్యా, ఋతువులందరూ కూడా ఓం భూ స్వాహ ఎవరు వేయకండి, ఋతువులు మాత్రం వేస్తారు, అయ్యగారు మాత్రం వేస్తారు. ఓం భూ స్వాహ. అయ్యా, అందరూ కూడా యజ్ఞకుండానికి నమస్కారం చేసుకొని మీ చెంబు మంగళహారతి తీసుకొని తిరిగి సాయంత్రం నాలుగున్నర గంటలకి యాగశాలలో ఉండాలి. స్నానాలు చేసి రావాలి. స్నానాలు చేసుకొని ఇదే పంచ లుంగి షెల్లా వేసుకొని రావాలి. అట్లాగే కార్యకర్తలు కేవలం ఇప్పుడు ఉండేటువంటి ఇక్కడ ఉండేటువంటి హోమంలో కూర్చున్నటువంటి లుంగితో ఉండేటువంటి వీడీసీ సభ్యులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే విగ్రహాల దగ్గరికి రావాలి. మిగతా మహిళలు, మిగతా భక్తులందరూ కూడా అందరికీ అన్నప్రసాదం ఏర్పాటు ఉంది. అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా మనవి. యజ్ఞ భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆరుమంతులవాడ అనాథరక్షక గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద గోవింద.